అందరికీ అందరూ ఎలా ఉండరు, బాగుండ్రా అండి? ఇవాళ అయితే సెంటర్కి అయితే వెళ్ళొచ్చాను కదా. ఇక ఎందుకు వెళ్ళా అంటే డ్వాక్రా మీటింగ్ కోసం వెళ్ళా అండి. చాలా బాగా జరిగిందనమాట. ఆడవాళ్ళ కోసం అయితే బాగా మంచిగా అయితే చెప్పేశారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే బాగా అభివృద్ధి ముందుకు పోవాలి అని అయితే చాలా నచ్చింది నాకు ఈసారి మీటింగ్ అయితే. అసలు ఎంపీ ఎమ్మెల్యేనా సరిగ్గా తెలియదు కాదులేండి, అసలు ఎంత బాగా చెప్పారో. ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు వచ్చారండి. ఇద్దరు వస్తే ఒకరైతే చెప్పారు కదా, అసలు ఏమన్నా చెప్పారా వాళ్ళ మాటల్లో వినేసేయండి మీరు. అసలు ఎంత ధైర్యంగా అనిపించిందో నాకైతే, ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా అని. అలానే బ్యాంకు వాళ్ళు కూడా కొంచెం కొంచెం ఏదన్నా సపోర్ట్గా అయితే రుణాన్ని పొందొచ్చని చెప్పారనమాట. మొత్తం ఆడవాళ్ళ గురించి కొంచెం ఇప్పుడు కరెంటు లేదు కదా, కరెంటుకి అదేంది సోలార్ బిగించుకుంటారు కదా, వాటి గురించి బాగా చెప్పారనమాట. అర్థమయ్యేలా చెప్పారు, అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పారనమాట. మొత్తం అయితే మంచిగా అనిపించింది నాకైతే, బాగా ధైర్యం అనిపించింది. ఇక ఏదన్నా మీరు వ్యాపారం పెట్టుకున్నా మేము సపోర్ట్గా ఉంటామని చెప్పారు బ్యాంక్ వాళ్ళు కూడా. ఇంకా అలానే ఎంపీ గారు మాట్లాడారు అనమాట, మంచిగా మాట్లాడారు. కొన్ని కొన్ని మాటలు అయితే మీరు కూడా చూసేయండి, వినేసేయండి. ఇక సాంగ్స్ లేని కొన్ని కొన్ని పెడతాను అనమాట, ఎందుకంటే మళ్ళీ కాపీ రైట్ పడ్డా చేసినా మళ్ళీ భయం భయంగా ఉంటుంది కదా. డైరెక్ట్గా మాటలు పెట్టాలంటే కొంచెం భయంగా అనిపిస్తుంది, కానీ మీరు కూడా వినేసేయండి. ఎవరైనా ఆడవాళ్ళు పలాంది చేయాలా, ఏదైనా చేయాలంటే చాలా వరకు అయితే వెనకడుగు వేస్తాం కదా, కొంచెం ధైర్యం సరిపోదు అనమాట. వాళ్ళ మాటలు చెబుతుంటే అయితే అసలు ఎంతో ధైర్యంగా అనిపించింది నాకైతే. చెయ్యాలి అన్నట్టుగా అయితే ఎంత బాగా చెప్పారు అసలు. అర్థం చేసుకుంటే చాలా విధంగా అయితే బాగా మనం ఒక స్టెప్ ముందుకు పోవటానికైతే బాగా సహాయపడిద్ది అనమాట అనిపించింది నాకైతే. తర్వాత కూడా చాలాసేపు అస్సలు ఎంత మంచిగా చెప్పారు ఎంపీఎల్ఏ ఎంఈ గారు. సరిగ్గా రాలేదండి. ఇక వాళ్ళ గురించి చెప్పాలంటే డైరెక్ట్గా అయితే మీరే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. డైరెక్ట్గా అయితే చాలా విధాలుగా కొంచెం కొంచెం ఆడవాళ్ళకైతే బాగా ఇలా సపోర్ట్ చేసుకుంటూ మనం కూడా కొన్ని కొన్ని మీటింగ్లు వెళ్తుంటే అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని పథకాలు అయితే అమలు చేశారనమాట. ఏంది జ్యోతి జ్వాల వెలిగించిండ్రు, అప్పుడు కూడా కొన్ని మాటలు అయితే మాట్లాడారనమాట. ఇక అన్నీ అయితే చూసేయండి. మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు బాగా పల్నాడు గురించి కూడా బాగా చెప్పారు. ఇంకా ఎక్కువైతే ఆడవాళ్ళు అయితే అది చేయండి ఇది చేయండి, కొత్తగా ఏమన్నా చేయాలనుకుంటే మేము తోడున్నాం, మేము అండగా ఉన్నాం, ప్రతి పని అయితే ముందుకైతే వెళ్ళిపోండి, మేము మీకు ఏ విధంగా అయినా కూడా సహాయపడతాం అని అయితే చెప్పారనమాట. ఇక మీరు కూడా చూసేయండి. ఎవరైనా మన పల్నాడు వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి అబ్బా. మీరు కూడా ఈ మీటింగ్ అయితే కొంచెం కొంచెం అక్కడక్కడ క్లిప్లు ఇచ్చారనమాట, చూసి లైక్ అయితే చేయండి. మన వీడియో అయితే కొంచెం రికమెండ్ అయ్యిద్ది అనమాట. ప్రతి ఆడవాళ్ళకి పనికొచ్చే వీడియో ఇదైతే, కొంచెం ధైర్యం కూడా ఉంటుంది. చాలా మంది అయితే ఏ పని చేద్దామన్నా కూడా వెనకడుగు వేస్తూ ఉంటాం కదా, అప్పుడు మనకి అనేది వెనకడుగు వేయకుండా ఈ మాటలు వింటుంటే చెయ్యాలిరా ఒక పని అన్నట్టు అయితే అనిపించింది అనమాట. మీరు కూడా వినేసేసి త్వర త్వరగా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొంచెం వీడియోనే ఉంటుందండి, లెంత్ ఎక్కువ ఉండదన్నమాట. ఇక చూసేద్దాం, వచ్చేసేయండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
కష్టమైన పని చేయడం మంచిది. ఈజీ పని ఏంటంటే ఎవరో దగ్గరికి వెళ్ళి 2 రూపాయలకి 2.5 రూపాయలకి ఆ వడ్డీ తీసుకోవడం అనేది, అప్పు తీసుకోవడం అనేది అది ఈజీ పని. కానీ ఆ ఒక్కరోజు ఈజీగా ఉంటుంది, కానీ ప్రతిరోజు వాటికి వడ్డీ కట్టడం అనేది కష్టం రోజు కనిపిస్తుంది. మీరు చూస్తూ ఉన్నారు, ఎన్ని గవర్నమెంట్ స్కీమ్స్, ఎన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఎన్ని ఇచ్చినా కానీ ఈ వడ్డీ కట్టేది ఉంటే కనుక ఏది కూడా మనకి చేతికి రావు. అది మార్చాలి అంటే మీరు కూడా వారి వైపు నుంచి మార్పు కనిపిస్తుంది. మిమ్మల్ని కోరేది ఒకటే. కేవలం ఈ ఒకటో రెండో స్కీమ్స్ అని కాకుండా మిగతా కూడా చదవండి, అన్ని పుస్తకం చదవండి. చదివి వాటిలో మనకి ఏమి అప్లికబుల్, మనకి ఏదైతే ఉపయోగంగా ఉంటుంది, మనం ఏది చేస్తే బాగా అవుతుంది అని ఆలోచించి మీరు ముందుకు రండి.
పుస్తకం ఉందండి చేతిలో, నా కెమెరా ముందు పెట్టు,
సత్తెనపల్లిలో చేస్తూ ఉన్నారు మష్రూమ్ కల్టివేషన్ అబ్బూరు గ్రామంలో చేస్తా ఉన్నారు.
అటు పెట్టు, వెనక వైపు.
మహిళలే ముందుకు వచ్చారు, వచ్చి మష్రూమ్స్ చేయడం అనేది వాళ్ళు చేస్తా ఉన్నారు.
ఓకే ఓకే.
మొత్తం ఆ విలేజ్ అందరికీ ఇచ్చారు.
ఎంపీ గారు అయితే ఏమన్నా చెప్పారా అండి, అస్సలు క్లియర్గా అయితే మంచిగా అయితే చెప్పారనమాట. అసలు ఎంతో ధైర్యం అనిపించింది నాకైతే, మంచిగా వినాలనిపించింది అనమాట. ఇంకొంచెంసేపు మాట్లాడితే బాగుండు అన్నట్టు అనిపించింది. ఇక మొత్తానికైతే వీడియో నచ్చితే వచ్చిన లైక్ ఇవ్వండి అబ్బా. విన్నారు కదా వాళ్ళ మాటల్లో అయితే ఇంకెలా అనిపించింది ఏందని అయితే కామెంట్ అయితే చేసేసేయండి. బాగా ధైర్యం అనిపించింది కదండి, అసలు చాలా బాగా అంటే చాలా బాగా చెప్పారు. అసలు ఎంత బాగా వినాలనిపించిందో నాకైతే, ఇంకొంచెం వాళ్ళు మాట్లాడితే బాగుండు అన్నట్టు అనిపించింది అనమాట. బ్యాంక్కి మేనేజర్ గారు కానీ, బ్యాంక్ వాళ్ళు కానీ, ఇంకా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ చాలా బాగా మాట్లాడారు అనమాట. చాలా ఆడవాళ్ళు కొంచెం ముందు స్టెప్ వేయండి, ధైర్యంగా ఉండండి, ఇంకా ఏమన్నా మీకు కావాలంటే మేము అండ ఉన్నాం, మేము చేయగలుగుతాం, మీకు ఏదన్నా మీరు చేయలేకపోక లేకపోతే ఎక్కడికైనా పోయినా కూడా మాకు డైరెక్ట్గా వచ్చి కలవండి అన్నట్టు కూడా మంచిగా చెప్పారనమాట. ఇంకా వాళ్ళ మాటల్లో కొన్ని కొన్ని క్లిప్లు అయితే పెట్టా కదా, ఇంకా ఉన్నాయి కానీ కాపీరైట్ పడిద్ది, సాంగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక అందుకోసమే ఇంక పెట్టలేదండి. ఇంక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అలానే ఆడవాళ్ళకి అందరికీ కొంచెం ధైర్యంగా ఉంటుందని ఈ వీడియో పెట్టాను అనమాట. చాలా బాగుంది కాబట్టి పెట్టానండి. అలానే మీరు కూడా నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కాబట్టి మీ వంతునైతే ఒక కామెంటు, మీ వంతునైతే మీ సపోర్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? మళ్ళీ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్ మరి అందరికీ.